మీకోసం వెయిటింగ్.
తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణలో ప్రజాపాలనతోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సాగిస్తున్న ఈ ప్రతీకార పాలనకు చక్కటి నిదర్శనం ఈ కల్వకుర్తి గిరిజన ఆశ్రమ పాఠశాల వ్యవహారం. తెలంగాణలో జన జీవితం కుక్కలు చింపిన విస్తరైపోయిందనేది ఈరోజు చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నది. ఈ గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో దాదాపు 380 మంది విద్యార్థులు ఉంటారు. అట్లా రాష్ట్రంలో వేల గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఈ మారుమూల అటవీ ప్రాంతాల్లో ఉండే గిరిజన బిడ్డల కోసం గత 30, 40, 50 సంవత్సరాలుగా నడుస్తున్నాయి. చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. రాజ్యాంగంలో 5వ షెడ్యూల్లో నిర్దేశించిన విధంగా, రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ప్రాథమిక హక్కులు రూపొందించిన విధంగా అందరికీ సమానమైన విద్య అందాలి అని ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 చెప్పిన విధంగా ఈరోజు ఈ గిరిజన బిడ్డలకు విద్య అందించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఘోరమైన విషయం ఏంటంటే, డబ్బున్నోళ్లకు ఒక విద్య, డబ్బు లేనోళ్లకు మరో రకం విద్య. ఇలా ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే, కల్వకుర్తి ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఆయన స్వయాన దాదాపు 60 విద్యా సంస్థలను బ్రిలియంట్ స్కూల్స్ పేరు మీద నడిపిస్తా ఉన్నారు. ఆయన విద్య గురించి తెలియదని అనుకోవడం, అది గతంలో కూడా ఆయన ఎమ్మెల్సీ మరి టీచర్ల కోటాలోనే వచ్చినట్టుంది. సో మరి ఆయన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు విద్యావేత్త అనాలనో లేదో నాకు తెలియదు, విద్యా వ్యాపారాన్ని నిర్వహిస్తున్న కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో 36 రోజులుగా దాదాపుగా 15 మంది వర్కర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏం పని చేస్తారు? బాత్రూమ్లు క్లీన్ చేయడం దగ్గర నుంచి పిల్లలకు అన్నం పెట్టడం దాకా, బట్టలు ఉతకడం దాకా ఇవన్నీ కూడా పాపం వాళ్ళు చేస్తారు. వాళ్ళు 36 రోజులుగా సమ్మె చేస్తున్నా కూడా ఎమ్మెల్యే గారికి ఏం పట్టకపోవడం అనేది నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇది ఒక గిరిజన ఆశ్రమ పాఠశాల కల్వకుర్తిలోనే మాత్రమే జరగడం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు అందరూ కూడా సమ్మె చేస్తున్నారు. వీళ్ళందరికీ ఒకప్పుడు 26,800 రూపాయల జీతం వచ్చేది. కేవలం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కేవలం 10,000 రూపాయల జీతం మాత్రమే ఇస్తా ఉన్నారు. వీళ్ళు మాకు ఒకప్పుడు ఎక్కువ జీతం తీసుకున్నాం మేము, ఇప్పుడు మాకు తక్కువ జీతం ఇస్తే మేము ఎట్లా పనిచేయాలి? 10,000 రూపాయల జీతం అంటే రోజుకు 330 రూపాయలు. ఆదివారం అన్నిటికన్నా ఎక్కువగా పని ఉంటుంది. ఈ 330 రూపాయల జీతంతో మేము పని చేయలేము మొర్రో అని చెప్పి వాళ్ళు 30 రోజులుగా సమ్మె చేస్తుంటే ఒక మినిస్టరు దీని మీద యాక్షన్ తీసుకోలేదు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఆదివాసీల ప్రతినిధి అని చెప్పుకుంటున్న సీతక్క గారు కూడా దీని గురించి మాట్లాడడం లేదు. అసలు ఈ రాష్ట్రానికి సంక్షేమ శాఖ మంత్రి ఉన్నాడా లేదా అనేది తెలియదు. ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు, ఈ పిల్లలకు తెలియదు, టీచర్లకు కూడా తెలియదు. అది పరిస్థితి. మరి దీని మీద ఒక రివ్యూ జరగలేదు, వీళ్ళు ఎందుకు సమ్మె చేస్తున్నారో జరగలేదు. ఉల్టా ఇక్కడ బాగా పనిచేస్తున్న ఒక హెడ్ మాస్టర్ను తీసేసిండ్రు. పిల్లలందరూ ఇలా వస్తే మాకు హెడ్ మాస్టర్ కావాలంటున్నారు. విద్యార్థుల అభిమానాన్ని చూరగొన్న హెడ్ మాస్టర్ను ఎందుకు తీసేస్తున్నారు? విద్యార్థులు మాకు బాత్రూంలో నీళ్లు రావడం లేదని అడిగినందుక, విద్యార్థులు ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారని అడిగినందుక, మా చేలల్లో జోరీగలు పోతా ఉన్నాయి, మా తెలల్లో జర్రులు పోతా ఉన్నాయని ఏడ్చినందుక, లేకపోతే మా గ్రౌండ్ సరిగా లేదని సమ్మె చేసినందుక, మా గ్రౌండ్ అంతా కూడా అడవిలాగా మారిందని సమ్మె చేసినందుక, మా వర్కర్లు జీతాలు ఇవ్వడం లేదు, వాళ్ళకి కనీసం జీతాలు ఇవ్వడం, వాళ్ళకు సంఘీభావంగా 300 మంది విద్యార్థులు ఈ రోడ్డెక్కినందుక ఆ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు తీసేసిండ్రు. నిన్న ఆగ మేఘాల మీద వచ్చి అతన్ని తీసేసిండ్రు. అదేవిధంగా అడవిలాగా ఉన్నదాన్ని ఇప్పుడు వచ్చి డోజర్లు బ్లేడ్లు పెట్టి ఇప్పుడు క్లియర్ చేస్తా ఉన్నారు. ఈ కాస్మెటిక్ పనులు చేయకుండా మూలంగా సమస్య ఎక్కడుందో సమూలంగా దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఇప్పుడున్న సంక్షేమ శాఖ మంత్రి ఎవ్వరు కూడా చేయడం లేదు. మరి మీరు ఏం చేస్తున్నారు? అది తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఇలా హైదరాబాద్లో జువెనైల్ హోమ్లో గత 2 నెలల నుంచి 10 మంది బాలుర మీద లైంగిక అత్యాచారం జరిగింది. అక్కడున్న వర్కర్లతో పర్యవేక్షణ చేయాల్సింది ఎవరు? సీతక్క గారన్నా చేయాలి, లేకపోతే కొండా సురేఖ గారన్నా చేయాలి, లేకపోతే విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి అన్నా చేయాలి. ఈ ముగ్గురు చేయడం లేదు. 10 మంది విద్యార్థుల మీద లైంగికంగా 2 నెలల నుంచి 3 నెలల నుంచి అత్యాచారం జరిగినా ఎవరు పట్టించుకునే నాదులు లేడు. తొవ్వే కొద్దీ ఈ ఒళ్ళు గగ్గురు పొడిచే, వెన్నులో చలి పుట్టించే నిదాలు బయటకు వస్తా ఉన్నాయి. పర్యవేక్షణ లోపం కాకపోతే ఏంటండి ఇది? ఎవరైనా ఒకరైనా పోయి అడిగినరా ఈ హాస్టళ్లను? ఎవరైనా మంత్రి ఒక్క రోజున పోయి తనిఖీ చేసిండా? సంక్షేమ శాఖ మంత్రి కానీ విద్యాశాఖ మంత్రి కానీ ఆకస్మికంగా ఎవరైనా కలెక్టర్లు పోయి తనిఖీ చేసిండ్రా? లేదు. మీ స్కూళ్ళ దందాలు బాగా నడిస్తే చాలు, మీ వ్యాపారాలు నడిస్తే చాలు. మరి ఇలా ఈ పని చేయాల్సిన మంత్రులు, అదేవిధంగా ఇలా 2000 మంది గిరిజన సంక్షేమ శాఖలో కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్లు పనిచేస్తూ ఉన్నారు. ఇంత హాస్యాస్పదం అంటే అదే గిరిజన సంక్షేమ శాఖలో ఉండే గిరిజన గురుకులాల్లో కాంట్రాక్ట్ టీచర్లు పర్మనెంట్ అవుతారు, అదే సాంఘిక సంక్షేమ శాఖలో ఉండే కాంట్రాక్ట్ టీచర్లు పర్మనెంట్ అవుతారు, అదే విధంగా బీసీ సంక్షేమ శాఖలో ఉండే గురుకులాల్లో ఉండే కాంట్రాక్ట్ టీచర్లు పర్మనెంట్ అవుతారు. కానీ ఆశ్రమ పాఠశాలల్లో ఉండే 2000 మంది ఉపాధ్యాయులకు ఇంతవరకు 25 సంవత్సరాలైనా వాళ్ళ కనీసం మినిమం టైం స్కేల్ కూడా రావడం లేదు. 4 నెలల నుంచి వాళ్ళకు జీతాలు లేవు. ఎట్లా పని చేస్తారండి వాళ్ళు? ఈఎంఐలు ఎట్లా కట్టుకోవాలి, ఇళ్ళల్లో కిరాయి ఎట్లా కట్టాలి, పిల్లలకు స్కూల్ ఫీజులు ఎట్లా కట్టాలి, వాళ్ళకి ఇళ్లలో ఆరోగ్యం బాగాలేకపోతే ఇన్సూరెన్స్ ఎవరు పే చేయాలి, హాస్పిటల్ బిల్స్ ఎవరు పే చేయాలి, గ్యాస్ ఎట్లా కొనుక్కుంటారు, బియ్యం ఎట్లా కొనుక్కుంటారు? ఇప్పుడు ఆలోచించిన ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు ఈ సమస్యలన్నీ పరిష్కరించాల్సిన మంత్రులు ఏం చేస్తున్నారు? అది తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఇవాళ మంత్రులు వాళ్ళ పిఎస్లు, వాళ్ళ ఆఫీసుల్లో ఉండే ఓఎస్డీలు, వాళ్ళ వెనుక ఉండే అదృశ్య శక్తులు వాళ్ళు గెస్ట్ హౌస్లలో దందాలు చేస్తున్నారు. నిన్నగాక మొన్న ఏం జరిగింది తెలంగాణలో? సాక్షాత్తు ఒక మంత్రి ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు పోయి మీ ఓఎస్డి సుమంత్ అనే వ్యక్తి, రోహన్ రెడ్డి అని రేవంత్ రెడ్డి రైట్ హ్యాండ్, వీళ్ళిద్దరు కలిసి రోహిన్ రెడ్డి గెస్ట్ హౌస్ లో దక్కన్ సిమెంట్స్ ఎండీని పిలిపించి ఆయన తల మీద పిస్టల్ పెట్టి బిడ్డ నువ్వు పైసలు ఇస్తావా ఇయ్యవా అని బెదిరించిండ్రు అన్న వ్యవహారం బయటకు వచ్చేదాకా ఈ మంత్రుల గూడు పుటాన్ని బయటపడలేదు. మేడారం సమ్మక్క సారక్క ఆ దేవతల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బాగా డెవలప్ చేసే ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టు కాంట్రాక్ట్లన్నీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వచ్చినాయని చెప్పి సీతక్క గారు, ఆమె కూడా మంత్రి, ఆమె అడిగిందని ఇంకొక సమాచారం. వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బాహాబాహి చేసుకుంటున్నారు. పొన్నం ప్రభాకరు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. అదే విధంగా ఇవాళ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో దొంగ ఓట్లతోనైనా గెలవాలి, తొండిగైనా మొండిగైనా గెలవాలని చెప్పేసి ఇవాళ విచ్చల విడిగా దొంగ ఓట్లను తీసుకొచ్చి జూబ్లీ హిల్స్ లా పెట్టే ప్రక్రియలో రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ బిజీగా ఉన్నారు. ఇలా ఆ కొండా సురేఖ సొంత బిడ్డనే చెప్తున్న సుష్మితా పటేల్ అనే అమ్మాయి, రేవంత్ రెడ్డి సోదరులు కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి వీళ్ళందరూ కలిసి ఆయన బంధువులు, ఆయన చుట్టూ ఉండే కోటరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి విచ్చల విడిగా భూములు కబ్జాలు చేస్తుంటే వాళ్ళ ఇండ్లకు పోకుండా మా ఇంటికే పోలీసు వాళ్ళు ఎందుకు వస్తున్నారని అడుగుతా ఉన్నది. ఇదా పరిపాలన అంటే? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇంకొక వైపు సిగ్గు లేకుండా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదే విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు వీళ్ళేమంటున్నారు, ఆ మాగంటి గోపీనాథ్ దివంగత ఎమ్మెల్యే గారి శ్రీమతి భర్తను తలుచుకొని ఏడుస్తా ఉంటే అవి సినిమా కన్నీళ్లు అని చెప్పి మహిళా లోకాన్ని కించపరుస్తా ఉన్నారు. ఎక్కడ అసలు మీకు మానవత విలువలు ఉన్నాయా? మీరు అసలు మానవులేనా? ఈ దుశ్శాసన పర్వంతో ఏ విధంగా మీరు రాజకీయం చేస్తా ఉన్నారు? ఆనాటి దుశ్శాసన కన్నా ఘోరంగా ఇవాళ మీరు రాజకీయం చేస్తా ఉన్నారు. దీంట్లో మీరు బిజీగా ఉన్నారు. ఈ పిల్లల బాగోగులు పట్టినాయా? ఈ వర్కర్లు దాదాపు వేల మంది ఉన్నారు, వాళ్ళని ఒక్కరోజున పిలిపించి మాట్లాడినరా? స్కూళ్ళకు ఆకస్మికంగా తనిఖీలు చేసిండ్రా? తప్పు చేసిన అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? మంచిగా పనిచేసిన తీసేస్తున్నారు. పాములు కుక్క చచ్చిపోతే కూడా కుక్కలను, చచ్చిపోయిన కుక్కలను కూడా తీయలేని పరిస్థితి ఇలా ఉన్నది. 10 మంది చిన్నారుల మీద అత్యాచారం జరిగితే కూడా పట్టించుకోని పరిస్థితి. ఇంకా ఎక్కడుంది అసలు ఇక్కడ రాజకీయ, ఎక్కడుంది పరిపాలన? మళ్ళీ పేరుకు మాత్రం ప్రజాపాలన అంటున్నారు. ఇలా బడ్జెట్ అంటే ఎక్కడ పోతున్నది? ఢిల్లీకి మూటల రూపంలో అప్పచెప్తా ఉన్నారు, మా పన్నుల నుంచి తీసుకుపోతున్నారు బడ్జెట్. ఇదంతా కాదని మళ్ళీ హైదరాబాద్ లో భూములు వేరే వేస్తున్నారు. ఇదంతా కాదని ఇలా ఫోర్త్ సిటీ పేరు మీద ఒకవైపు కడ్తాల రోడ్డు ఉంది, మరోవైపు నాగార్జున సాగర్ రోడ్డు ఉంది. ఆ రెండింటి మధ్యలో కొత్త రోడ్డు, 6 లేన్ల రోడ్డు వేసి కేవలం తన బంధువుల భూములకు తన బంధువుల భూములకు పెద్ద ఎత్తున రేట్లు రావాలని చెప్పేసి 6 లేన్ రోడ్డు, 8 లేన్ రోడ్డు అని చెప్పేసి ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒక బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కు కాంట్రాక్ట్ ఇవ్వడమే కాకుండా ఆయనకు మొబిలైజేషన్ అడ్వాన్సులు కూడా ఇచ్చిండ్రు. ఆ ఆంధ్ర ప్రాంతానికి చెందిన బీజేపీ ఎంపీకి మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి ఆయన కార్పొరేట్ ఆఫీసుకు పోలీసు బందోబస్తు పెట్టగలిగిన రేవంత్ రెడ్డి గారు ఈ పేదలకు జీతాలు ఇవ్వచ్చు కదండి, ఈ పేద పిల్లలకు మరి యూనిఫామ్లు సప్లై చేయొచ్చు కదా. ఇంతవరకు స్పోర్ట్స్ చేయాలి. ఈ పేదల పెద్ద డైనింగ్ హాల్స్ ఎవరైతే క్లీన్ చేస్తున్న వర్కర్లు వాళ్ళ జీవితాలు బాగు చేయొచ్చు కదా. ఈ వాళ్ళకి చదువు చెప్పే టీచర్లకు జీతాలు ఇవ్వచ్చు కదా, వాళ్ళకి టెక్స్ట్ బుక్లు ఇవ్వచ్చు కదా. అవన్నీ ఇవ్వరు మీరు. ఆ కాంట్రాక్టర్ రమేష్, సీఎం రమేష్ కు మాత్రం ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు ఇస్తా ఉన్నారు. ఇవాళ మీ కింద ఉండే ఎవరైతే Rohan Reddy type of gang leaders ఉన్నారో ఆ గ్యాంగ్ లీడర్స్ అందరు కూడా ఇవాళ దందాలు చేస్తా ఉన్నారు గెస్ట్ హౌస్ లో కూర్చొని. వాళ్ళకి ఎందుకంటే 5-6 లైసెన్స్లు, మామూలు సివిలియన్ ఏదైనా కట్టబట్టుకొని తిరిగినా లేకపోతే ఒక సోషల్ మీడియా పోస్ట్ పెడితే మన తలకొండపల్లిలో ఉదయం 4 గంటలకే ఎత్తుకొని అమన్గల్ పోలీస్ స్టేషన్లో, కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. ఇదే నరేష్ అనే పిల్లగాన్ని అదే తలకొండపల్లి ఏరియా నుంచి రాత్రి రాత్రి తీసుకుపోయినరు. ఎన్ని రోజులు తీసుకుపోతారు? మరి రోహన్ రెడ్డిని తీసుకుపోలేదు ఎందుకు? రోహన్ రెడ్డి ఎందుకు తీసుకుపోలే? ఆ కొండా సురేఖ పాపం బీసీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిలు కావడం ఊరికే ఆమె దగ్గరికి వాళ్ళు చేసింది, ఆయన భోజనం చేసింది తప్పే, కానీ మరి కొండలరెడ్డి తిరుపతి రెడ్డి దగ్గర కూడా పోవాలి కదా. వాళ్ళ గన్ లైసెన్సులు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా గన్ లైసెన్సులు వాపస్ చేయాలి కదా. వాళ్ళకి పోలీస్ బందోబస్తు ఇచ్చి చెప్తున్నారు. వాళ్ళకి ఎందుకంటే గన్మెన్లు? కొండలరెడ్డి, తిరుపతి రెడ్డి వీళ్ళకి ఎందుకు గన్మెన్లు? రోహన్ రెడ్డికి ఎందుకు గన్మెన్లు? వీళ్ళందరికీ ఎందుకు దందాలు చేయడం కోసమా? గెస్ట్ హౌస్ ల ముందర బందోబస్తులు ఎందుకు? అందరి ఇళ్ళ ముందర కూడా బందోబస్తు చేసేయండి. మీకు మినిస్టర్లకు లక్షల రూపాయల జీతం ఎందుకు? బంజారాహిల్స్ రోడ్డును పెట్టని పెద్దమ్మ టెంపుల్ దగ్గర మీకు పెద్ద పెద్ద బంగ్లాలు ఎందుకు? మీకు ఇద్దరు పర్సనల్ సెక్రటరీలు ఎందుకు? ఓఎస్డీలు ఎందుకు? మీరు ఈ కనీస సమస్యలు పరిష్కరించలేకపోతే ఉల్టా మళ్ళీ మహిళల మీద అరాచకమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. పూర్తిగా తెలంగాణలో పాలన పడకేసింది. తెలంగాణ కుక్కలు చింపిన విస్తరయింది. తెలంగాణ ప్రజలు దయచేసి నేను మళ్ళొకసారి చెప్తున్నా, ఒక జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో ఈ కాంగ్రెస్ పార్టీకి దుశ్శాసనంలాగా ప్రవర్తిస్తున్న కొందరు మంత్రులకు, వీళ్ళందరికీ బిగ్ బాస్ గా ప్రవర్తిస్తున్న ముఖ్యమంత్రికి వీళ్ళందరికీ బుద్ధి చెప్పే ఒక సువర్ణ అవకాశం జూబ్లీ హిల్స్ ప్రజల చేతిలో ఉన్నది. జూబ్లీ హిల్స్ ఎన్నిక కేవలం జూబ్లీ హిల్స్ ప్రజలే కాదు, మొత్తం తెలంగాణలో నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న ఎన్నిక, తెలంగాణ ద్రోహులకు తెలంగాణ పోరాట యోధులకు మధ్యలో జరుగుతున్న ఎన్నిక, తెలంగాణలో మరి ఆత్మగౌరవంతో బతుకుతున్న మహిళలకు వాళ్ళని అణిచివేయాలని చూస్తున్న కొంతమంది దుశ్శాసనులకు మధ్యలో జరుగుతున్న ఎన్నిక, తెలంగాణలో ఈ జూబ్లీహిల్స్ జరుగుతున్న ఎన్నిక కారుకు బుల్డోజర్కు మధ్యలో జరుగుతున్న ఎన్నిక, హైదరాబాద్ను కాపాడుకోవాలని చూస్తున్న యోధులకు హైడ్రాలకు మధ్యలో జరుగుతున్న ఎన్నిక బుల్డోజర్కు కారుకు మధ్య జరుగుతున్న ఎన్నిక. ఈ ఎన్నికలో కారు గెలవాలి, ప్రజలు గెలవాలి, తెలంగాణ గెలవాలి, అందరూ కూడా లౌకిక వాదులు గెలవాలి. అందుకొరకే దయచేసి జూబ్లీహిల్స్ లో తప్పనిసరిగా ఈ కాంగ్రెస్ బీజేపీల రహస్య కూటమికి బుద్ధి చెప్పాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకు పిలుపునిస్తూ, అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్లను అర్జెంటుగా పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా ఈ గిరిజన ఆశ్రమ పాఠశాలలో సౌకర్యాలు అర్జెంటుగా కల్పించాలి. అవసరం అనుకుంటే గ్రీన్ ఛానల్ ఓపెన్ చేసి వీళ్ళందరికీ అర్జెంటుగా డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా 36 రోజుల నుంచి సమ్మె చేస్తున్న ఈ హాస్టల్ డైలీ వేజ్ వర్కర్స్, ఈ పేద డెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చిన మహిళలందరికీ కూడా వాళ్ళతో అర్జెంటుగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఎవరైనా ఉంటే వాళ్ళు చర్చలు జరిపి వీళ్ళకు అర్జెంటుగా జీతాలు పెంచాలి, ఆ సమ్మెను విరమింపజేయాలి. అదేవిధంగా వీళ్ళ పొట్టగొట్టనీకే బయట నుంచి డైలీ వేజ్ వర్కర్లను తీసుకొచ్చి వీళ్ళకు నార్మల్ ఇచ్చిన జీతం కన్నా ఎక్కువ జీతం ఇచ్చి వీళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఏవైతున్నాయో ఆ కక్ష సాధింపు చర్యలను కూడా బంద్ చేయాలి. అదేవిధంగా హైదరాబాద్ లో ఆ జువెనైల్ హోమ్ లో జరిగిన అత్యాచారం మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి, సిట్ విచారణ జరగాలి. అదేవిధంగా రోహన్ రెడ్డి గెస్ట్ హౌస్ కేంద్రంగా జరుగుతున్న దందాలు, మినిస్టర్ల వెనుక ఉండే అదృశ్య శక్తుల కేంద్రంగా వాళ్ళ గెస్ట్ హౌస్ల కేంద్రంగా జరుగుతున్న, వాళ్ళ ఫామ్ హౌస్ల కేంద్రంగా జరుగుతున్న అదృశ్య దందాలు ఏవైతున్నాయో వాటి మీద సిట్ వేయాలి. హైదరాబాద్ నగర పోలీసులు సోమోటో కేసు నమోదు చేయాలి. వీళ్ళకు కూడా టాస్క్ ఫోర్స్ ను పంపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరొకసారి మరి తెలంగాణ ప్రజలు నిజం వైపే ఉంటారని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ.